ఈ ఐపీఎల్ సీజన్ ముగింపు దశకు వచ్చేసింది. ఇప్పటికే గుజరాత్, ఆర్సీబీ, పంజాబ్ జట్లు ప్లే ఆఫ్స్ బెర్తులను కన్ఫర్మ్ చేసుకోగా ఇక మిగిలిన ఆ నాలుగో బెర్త్ కోసం ఈరోజు హోరాహోరీ పోరు జరగనుంది. ఈ సీజన్లో ఫస్ట్ హాఫ్ అంతా తిరుగులేని జట్టుగా ఉన్న ఢిల్లీకి వరుసగా ఆరు మ్యాచ్ల్లో గెలిచి లీగ్లో ప్లే ఆఫ్ రేస్లోకి దూసుకొచ్చిన ముంబైకి ఈరోజు do or die match జరగనుంది. ఇరు జట్లకు ఈ మ్యాచ్ కాకుండా ఇంకో మ్యాచ్ ఉన్నా కూడా ఈరోజు ఏ జట్టు గెలుస్తుందో వచ్చే రిజల్ట్స్తో ప్లే ఆఫ్స్ బెర్త్పై ఓ క్లారిటీ అయితే రానుంది. ఇప్పటికే పద్నాలుగు పాయింట్లతో ఉన్న ముంబై ఇవాల్టి మ్యాచ్లో ఢిల్లీపై గెలిస్తే మాత్రం దర్జాగా ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోతుంది పదహారు పాయింట్లతో. అప్పుడు ఢిల్లీ తనకు పదమూడు పాయింట్లే ఉంటాయి కాబట్టి మిగిలి ఉన్న మరో మ్యాచ్ గెలిచినా కూడా పదిహేను పాయింట్లే వస్తాయి కాబట్టి ముంబై వాళ్ళు గెలిస్తే ఇక తిరుగే ఉండదు, ఢిల్లీ ఎలిమినేట్ అయిపోతుంది. కానీ పొరపాటున ఇవాళ ముంబై ఓడిపోయి ఢిల్లీ గెలిస్తే మాత్రం ఢిల్లీ తన ఆఖరి మ్యాచ్లో పంజాబ్పై విజయం సాధిస్తే చాలు, ముంబై విజయ అవకాశాలతో సంబంధం లేకుండా పదిహేడు పాయింట్లతో ప్లే ఆఫ్స్కి ఢిల్లీ వెళ్తుంది. ముంబై తన రెండో మ్యాచ్ పంజాబ్ మీద గెలిచినా కూడా పదహారు పాయింట్లే వస్తాయి కాబట్టి ఢిల్లీకే ప్లే ఆఫ్స్ బెర్త్ వదులుకోవాల్సి వస్తుంది. సో ఇవాళ మ్యాచ్ గెలవడం ఢిల్లీ, ముంబై రెండు జట్లకు చారిత్రక అవసరం. ఆశ్చర్యకరంగా ఈ రెండు జట్లకు మిగిలిన రెండో మ్యాచ్ అని చెప్పాం కదా, ఆ రెండో మ్యాచ్ పంజాబ్ మీదే కావడం గమనార్హం. ఈ పంజాబ్ ఈ సీజన్లో సంచలన ప్రదర్శనతో స్ట్రాంగ్ జట్టుగా ఇప్పటికే ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోయింది కాబట్టి ఈ రెండు జట్లలో దేనికైనా పంజాబ్ మీద విక్టరీ అంత ఈజీగా ఉండకపోవచ్చు.